హాయ్, హలో, నమస్తే, welcome to VLmedia. నేను మీ విజయలక్ష్మి. మానవ హక్కుల నేత, అలాగే విజయనగరంలో సమాజ్వాదీ పార్టీ తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేశారు 2024 సంవత్సరంలో. కరుణాకర్ గారు మనతో పాటు అయితే ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అండి.
అంటే ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత చట్టాలు ఏ విధంగా ఉన్నాయి, అసలు మానవులకి ఏ విధంగా అంటే అందుబాటులో ఉన్నాయి, ఒక సామాన్యుడు బ్రతికే విధంగా ఉన్నాయా లేదా, అసలు వాటి గురించి వివరించండి.
2024 కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత, మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త చట్టాలు వస్తున్నాయంటే సామాన్యుడికి మెరుగుపరుస్తారేమో, కాలక్రమేణా తగ్గుతున్న కేసులు, కిందన ఉన్న కేసులు పేదవారికి న్యాయం జరుగుతుందేమో, అందులో మార్పులు జరుగుతుందేమో, మానవ హక్కులు ఉల్లంఘన జరగదేమో, ఇంకా మంచి మార్పులు తీసుకొస్తే మానవులకి సమానంగా సేవలు అందిస్తుందని మేము అనుకుంటే, ఈరోజు వచ్చిన ఈ కొత్త చట్టాలు ఏం చెప్తున్నాయంటే, నచ్చినప్పుడు అరెస్ట్ చేసుకోండి, నచ్చినప్పుడు ఎఫ్ఐఆర్ వేసుకోండి, ప్రశ్నిస్తే అరెస్ట్ చేయండి, మీకు ఏ హక్కులు లేవు.
ఓకే.
అదేవిధంగా కొత్త చట్టాలు వచ్చాయండి. ఇది అందరూ అనుకుంటారు ప్రభుత్వం ముసుగులో ఏదో చదువుకోని వాళ్ళు కొంతమంది కార్యకర్తలు అనేవాళ్ళు ఏమనుకుంటారంటే, ఇది మాకు కాదేమో, మేము అధికారంలో ఉన్నాం, అవతల వ్యక్తులకి ఏమనుకుంటారు. కాదండి, ప్రతి ఒక్కరిని కూడా మానవ ఈ కొత్త చట్టాలతో ప్రతి పౌరుడికి అన్ని హక్కులు కోల్పోయారు.
ఓకే.
మొన్నటి వరకు కూడా ఒక వ్యక్తిని అరెస్ట్ చేయాలంటే 24 గంటల లోపు ఆ మ్యాజిస్ట్రేట్ దగ్గర పెట్టవలసి ఉంది. ఈరోజు కొత్త చట్టాలు మీకు నచ్చినప్పుడు అరెస్ట్ చేయండి, మీకు నచ్చినప్పుడు ఎఫ్ఐఆర్ వేయండి, మేము నచ్చినప్పుడు అరెస్ట్ చూపించండి, కస్టడీ ఎన్ని రోజులు, 90 రోజుల వరకు మా ఇష్టం అనే ఉద్దేశ రీతిగా ప్రతి ఒక్క వ్యక్తి హక్కును కూడా ఈ రాజకీయ నాయకులు ముసుగులో చట్టాలు మార్చి ప్రతి ఒక్క యువకుణ్ణి, ప్రతి ఒక్క పౌరుని కూడా ఈరోజు కాళ్ళ కింద తొక్కేశారు.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు ఈ ఉత్తరాంధ్ర 3 జిల్లాల్లో మీరు వర్క్ చేస్తూ ఉంటారు. నేర ప్రవృత్తి అనేది తగ్గిందా లేకపోతే పెరిగిందా, అసలు ఏ విధంగా ఉంది ఈ 3 జిల్లాలలో?
ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయంటే వారి యొక్క గొప్పలకి, వారి యొక్క పేరుల కోసం సామాన్య ప్రజలని అరెస్టులు, అక్రమ అరెస్టులు చేస్తున్నారు. అరెస్టులు చేయడమే కాకుండా చదువుకున్న విద్యార్థులు కౌన్సిలింగ్ లేకుండా డైరెక్ట్గా ఎఫ్ఐఆర్లు వేయడం, వాళ్ళని రిమాండ్ చూపించడం.
ఓకే.
మన జిల్లాలోనే చాలామంది ఈ మధ్యకాలంలోనే ప్రభుత్వం మారిన తర్వాత చాలామంది అరెస్ట్ అవ్వడం జరిగింది.
ఓకే.
ఇది ప్రతి ఒక్క యువకుడు ఇలా రిమాండ్ ఖైదీలుగా, జైల్లో మగ్గుతున్నప్పుడు వాళ్ళ భవిష్యత్తు ఏమైపోతుంది? ఈ వీడియో ద్వారా కూడా చెప్తున్నాం, చట్టాలు మారిపోయాయి. దయచేసి మీకు అప్పట్లా కాకుండా మీరు కొంచెం భయభక్తులతో క్రమశిక్షణతో ఉండాలి. ఎందుకంటే మీ మీద ఒక మరక వచ్చింది, మీ మీద ఒక చట్టం మీ మీద వర్తింపు చేస్తుందంటే మీ జీవితం పాడైపోతుంది. కాబట్టి ఇది కొంచెం యువకులు అందరూ కూడా ఆలోచించి మీకు మీరు లోబడాలని కోరుకుంటున్నాను.
ఓకే, ఈ కొత్త చట్టం అమల్లోకి వచ్చి ఎన్ని రోజులు అయింది సార్? ఇప్పుడు మీరు అన్నట్టు 24 గంటల లోపు హెబియస్ కార్పస్ రిటర్న్ అయితే నేను ఎప్పుడో చదువుకున్నాను చిన్నప్పుడు. అంటే ఇప్పుడు మరి ఇంకా ఎన్ని రోజులైనా ఉంచొచ్చు అంటే ఎఫ్ఐఆర్ ఫైల్ చేయకుండానే?
హెబియస్ కార్పస్ రిట్ కాదండి, మొన్నటి వరకు ఏముండేదంటే 24 గంటల లోపు అరెస్ట్ చేసి ఆ వ్యక్తిని మ్యాజిస్ట్రేట్ దగ్గర పెట్టాలని ఉండేది. ఇప్పుడున్న చట్టాల ప్రకారం ఎఫ్ఐఆర్ పరిధి ఆ స్టేషన్ హౌస్ ఆఫీసర్కి ఇచ్చేశారు. ఆయన పరీక్షించి అది కరెక్టో కాదో ఆయన విజ్ఞతకి, ఆ స్టేషన్ హౌస్ ఆఫీసర్ విజ్ఞతకి ఇచ్చేశారు. ఇలా కాకుండా కప్స్, ఒక వ్యక్తిని అరెస్ట్ చేసినప్పుడు ఆ రిమాండ్కి వచ్చేటప్పుడు కప్స్ ఉండేవి కాదు, ఇప్పుడు హ్యాండ్ కప్స్ వేసుకుని రమ్మని చెప్తున్నారు. అలాగే పోలీస్ కస్టడీకి అనుమతి మ్యాజిస్ట్రేట్ ఇచ్చేవారు. ఆ మ్యాజిస్ట్రేట్ ఇప్పుడు 90 రోజుల వరకు పోలీస్ కస్టడీ అడిగేది కూడా మార్పు చేయడం జరిగింది. ఈ విధంగా చట్టంలో మార్పులు, ఇంకో న్యాయ వ్యవస్థలో మార్పులు వస్తాయి, సామాన్యులకు న్యాయం అందుతుంది, ఎప్పటి నుంచో పేరుకుపోయిన కేసులు క్రమబద్ధీకరిస్తారు అనుకుని అందరూ కూడా చాలా ఆశతో ఉంటే వీళ్ళు చట్టాలు తీసుకొచ్చిన తర్వాత పౌరుని ఏ విధంగా అనగదొక్కాలి, ప్రశ్నించే వారిని ఏ విధంగా తొక్కాలి, పోలీస్ స్టేషన్లో ఎన్ని రోజులు ఉంచాలి, ఇంకా ఎన్ని రోజులు ఉంచితే ఇంకా మీ హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అంటే ఈ పెద్దలు ఆ విధంగా తీసుకొచ్చి ప్రతి పౌరుని కూడా ఇప్పుడు కూడా అందరు పౌరులకి సంఖ్యలతోనే ఉన్నారు. బయట సంఖ్యలు కనబరుచుకొని ప్రతి పౌరుడు కూడా సంఖ్యలతోనే ఉన్నాడు. చట్టాలు అలా మార్చేశారు.
ఓకే, అంటే కూటమి ప్రభుత్వం ఇక్కడ వచ్చిన తర్వాత మళ్ళీ అక్కడ బీజేపీ ప్రభుత్వం 2024లో ఫామ్ అయిన తర్వాత అయితే ఈ కొత్త చట్టాలను అయితే తీసుకురావడం జరిగిందని చెప్పి అయితే హ్యూమన్ రైట్స్ లాయర్ గారు అయితే కరుణాకర్ గారు అయితే చెప్తూ ఉన్నారు. దీనివల్ల సామాన్యులకైతే ఎటువంటి లాభం లేదని అయితే చెప్తూ ఉన్నారు.
అయితే ఇప్పుడు ఏంటంటే అండి, ప్రతి ఒక్కరికి మతాలు కులాలు మీరు కొట్టుకోండి, మీ అందరూ కొట్టుకుంటే మేము మా పని చేసుకుంటాం అని ఈ యొక్క ప్రతి ఒక్కరిని కూడా సైడ్ ట్రాక్లో పెట్టడం జరిగిందండి. ప్రతి ఒక్కరిని కులంతో మతంతో వారిలో విద్వేషాలు నింపించి ఈ చట్టాలు మార్పు చేశారు. ఎవ్వరు కూడా ఇంతవరకు ప్రశ్నించలేదు.
మన చట్టాలు ఏంటి, ఇప్పుడు మన పరిస్థితి ఏంటి అని లేదు. ఈ చట్టం ఒక కులంకా, ఒక ప్రాంతానికా, ఒక మతంకా అని లేదు. ప్రతి ఒక్కరికి భారతదేశంలో నివసించి భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి ఈ చట్టం వర్తిస్తుంది. ఈ యువకులు కొంతమంది కులవాదులు, మతవాదులు ఇది పట్టించుకోవట్లేదు. ఇది ఆ పార్టీ వాడికి, ఆ కులం వాడికి అనుకుంటున్నారు. భారతదేశంలో ప్రతి ఒక్క పౌరుడి మీద కూడా ఈ యొక్క అన్యాయపు చట్టాలు అమలవబోతున్నాయి. అది మీరు దానికోసం తెలుసుకుంటే ఏం జరిగిందో నేను మీ మీడియా పరంగా కాదు, ఒకసారి దానికోసం యూట్యూబ్లో సెర్చ్ చేయండి. సెర్చ్ చేసి కొత్త చట్టాలు ఏ విధంగా ఉన్నాయో మీరు తెలుసుకోవాలని కోరుకుంటున్నాను.
అంటే సార్, ఇప్పుడు సోషల్ మీడియాలో ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో తీసుకుంటే అరెస్టులు అయితే జరుగుతున్నాయి. అసలు సోషల్ మీడియాలో పోస్టుల్ని అరెస్ట్ చేయటం అసలు ఎంతవరకు అంటే సక్రమంగా జరుగుతున్నాయా లేదా? అదేవిధంగా అంటే ఏ పార్టీ నాయకుడిని అధినేతను తీసుకున్నా మీరు అసభ్యకరమైన పోస్టులు చేయడానికి వీల్లేదు మా పార్టీ తరఫున అని ఎవరైతే స్టేట్మెంట్ ఇవ్వట్లేదు. ఎవరైనా కానీ మేము వస్తే అది చేస్తాం, మేము వస్తే ఇది చేస్తాము, మీ వాళ్ళని మేము అరెస్ట్ చేస్తాం, మేము వస్తే మీ వాళ్ళని చేస్తాం, ఇదే జరుగుతుంది. అసలు ఎంతవరకు సోషల్ మీడియాలో ఒక వ్యక్తిని అసభ్యంగా మాట్లాడినా అంటే అరెస్ట్ చేయకుండా ఉండొచ్చా, లేకపోతే చేసే కరెక్టేనా?
ఇప్పుడు IT act కూడా చాలా సవరణ జరిగిందండి.
ఓకే.
ఇప్పుడు ఒకప్పుడు ఒక వ్యక్తి భావ ప్రకటన స్వేచ్ఛ చేయాలంటే తనకు జరిగిన అన్యాయం మీద ఆ ప్రభుత్వాన్ని నిలదీయాలంటే ఆ ఆఫీసుల దగ్గర కానీ ఆ మెయిన్ జంక్షన్లో కానీ కొంతమంది మానవ హక్కుల కళాకారులు, హక్కుదారులు కూడా కొంతమంది వాళ్ళు వచ్చి తన యొక్క జరిగిన అన్యాయాన్ని వ్యక్తపరిచేవారు.
ఓకే.
ఈరోజు కాలక్రమేణా టెక్నాలజీ పెరిగింది. సోషల్ మీడియా ప్రభావం వల్ల ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియా ద్వారా ప్రతిదీ ప్రశ్నిస్తున్నారు.
అవును.
ఇప్పుడు అప్పటికంటే పదింతలు పెరిగింది. ప్రతి ఒక్క పోస్ట్ కూడా కామెంట్ పెడుతున్నాడు. తను ఏమనుకున్నా చెప్పగలుగుతున్నాడు.
అవును.
ఇది ప్రభుత్వాన్ని ప్రశ్నించినప్పుడు ప్రభుత్వం కూడా ఆ యొక్క కామెంట్ రూపంలో కానీ ఆ యొక్క దీంట్లో కూడా మార్పు చెందుతుంది. కానీ కొంతమంది ఈ పార్టీల కార్యకర్తలు కానీ ఈ పార్టీ పడని వారు ఆ పార్టీ, ఆ పార్టీ పడకుండా మహిళల మధ్యలో తీసుకొచ్చి మహిళల్ని కించపరచడం, మహిళల ఫోటోలు పెట్టి వారికి లేనివి క్రియేట్ చేయడం, వీళ్ళకి ఉద్యోగాలు డబ్బులు ఇచ్చి ఈ విధంగా చేయిస్తూ ఈ యొక్క సోషల్ మీడియాని మొత్తం కూడా భ్రష్టు పట్టిస్తున్నారు.
ఓకే. ఓకే.
ఒక మహిళని కించపరచడం కానీ, మహిళని అవమానపరచడం కానీ ఇలా సోషల్ మీడియా తిరిగేటప్పుడు ఆ మహిళల యొక్క తర్వాత వారి యొక్క పరిస్థితి ఏం కావాలి? సోషల్ మీడియా ద్వారా ఇవన్నీ చట్టరీత్యా నేరాలే.
అలా చేసిన వారికి ఎటువంటి శిక్ష అయితే ఉంటుంది అసలుగా?
శిక్ష ఉంటుందండి. డిఫర్మేషన్ వేసుకోవచ్చు, IT act మీద కంప్లైంట్ ఇచ్చుకోవచ్చు. ఇచ్చుకున్న తర్వాత సంబంధిత సెక్షన్ ప్రకారంగా వాళ్ళకు కూడా శిక్ష పడే అవకాశం ఉంది.
ఓకే, అంటే మితిమీర అయితే పోస్టులు పెడితే మాత్రం ఖచ్చితంగా శిక్ష అయితే ఉంటుందనే చెప్తున్నారు. దీనికి సొల్యూషన్ ఏంటి సార్? ఇప్పుడు అరెస్ట్ చేయడం కరెక్టే అంటారా? అంటే ఈ విధంగా అంటే అసభ్యంగా పోస్టులు పెట్టడం మానేస్తారు, ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక మంచి సొల్యూషన్ అయితే తీసుకొచ్చింది అంటున్నారు, అది ఎంతవరకు వాస్తవం?
ఇప్పుడు గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ సోషల్ మీడియాకి టీమ్స్ ఉంటాయి. వీరికి వీళ్ళు జీతాలు ఇస్తారు, వీళ్ళే పోషిస్తారు వాళ్ళు.
ఓకే, అవును.
వీళ్ళు ఎక్కడ ఉండరండి, ఎక్కడో ఉండి అక్కడ సర్వర్ల ద్వారా ప్రతిదానికి పోస్టులు పెడుతూ ఉంటారు.
ఓకే.
ఈరోజు అప్పుడెప్పుడో బ్రహ్మానందాన్ని చూసేవాళ్ళు, ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు ఫోటోని కింద పెడుతున్నారు, అటుపక్క గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారి ఫోటో పెడుతూ కించపరుస్తూ పోస్టులు వస్తున్నాయి.
అవును.
ఇవి ముమ్మాటికి ప్రశ్నించిన వరకు కొంతవరకు పరక్, కానీ వాళ్ళని ఇబ్బంది పెట్టే విధంగా, వాళ్ళ కుటుంబాలను ఇబ్బంది పెట్టే విధంగా ఈ పోస్టులు ఉండకూడదని నా యొక్క మనవి.
ఓకే. ఓకే, ఇంకా అంటే అంతవరకు మాట్లాడుకున్నాం.
అందుకే వారికి కూడా వ్యక్తిగతంగా
ఈ మధ్య ప్రతి ఛానల్ కానీ ప్రతి యూట్యూబ్ ఛానల్ కానీ ఒక కంటెంట్ అంటే సమాజానికి ఉపయోగపడకపోయినా కానీ మాట్లాడుతున్నారు. సపోజ్ అఘోరీననే తీసుకుందాం, సోషల్ మీడియా ఫేస్బుక్ ఓపెన్ చేసినా, యూట్యూబ్ ఓపెన్ చేసినా, ట్విట్టర్ ఓపెన్ చేసినా ఆ న్యూసే వస్తుంది. అది ఎంతవరకు అంటే సమాజానికి ఉపయోగపడిద్ది? వాటి మీద ఎటువంటి చట్టాలు అనేవి లేవా సార్? అంటే ఇలా న్యూడ్గా పబ్లిక్ లో తిరుగుతున్న ఆమెని అరెస్ట్ చేయలేదా? భారతదేశంలో, ఇండియాలో అటువంటి లా ఏమి లేదా?
ఇప్పుడు మీకు అదే చెప్తున్నాం కదండి, ఆమె ఎవరైతే అఘోరి విషయంకి వచ్చారంటే ఆమె హక్కు కొంత ఉంది, ఆమె ఆ విధంగా బ్రతకాలి, జీవించాలి అని ఆమె సంకల్పంతో ఆమె వచ్చింది.
ఓకే.
కొంతమందికి నచ్చొచ్చు, కొంతమంది నచ్చకపోవచ్చు, ప్రతి ఒక్కటి నచ్చాలని లేదు కదా.
ఓకే. లేదు.
లేదు కాబట్టి అది తీసుకునే వాళ్ళు తీసుకుంటారు, కామెడీగా తీసుకున్న కామెడీగా తీసుకుంటారు, టైంపాస్గా తీసుకున్న టైంపాస్గా తీసుకుంటారు, సీరియస్గా ఇప్పుడు ఒక టైంపాస్ అది.
ఓకే.
ఇప్పుడు యూట్యూబ్లో చూడాలంటే టైంపాస్.
ఓకే.
మొన్నటి వరకు సీరియల్స్ చూసేవారు, సీరియల్స్ కూడా ఇంట్రెస్ట్ లేదు, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అయిపోయాయి, పొలిటికల్ అయిపోయింది, అఘోరి ఉంది.
ఓకే. ఓకే. ఓకే.
ఈ అఘోరి వెళ్ళిపోతే ఇంకో టాపిక్ వస్తే ఆ టాపిక్ని ఎంజాయ్ చేస్తారు. అది దీన్ని మనం సీరియస్గా లేదు, ఒక టైంపాస్.
ఓకే.
ఒక ముసలాడు ఇప్పుడు కాకినాడ తీరంలో ముసలాడు ఆడు బూతి తిట్టాడు, బూతి తిట్టినందుకు సోషల్ మీడియాలో హీరో అయిపోయాడు.
ఓకే. ఓకే.
బూతి తిట్టినాడు సోషల్ మీడియా హీరో అయిపోతే ఈమె ఎవరు అఘోరి వచ్చిందని ఆమె ఎందుకు హీరో అవ్వదండి? ఇవన్నీ కూడా ప్రజలే ఫుల్ ఎక్కించేస్తారు, మళ్ళీ వాళ్ళే తొక్కేస్తారు.
తొక్కేస్తారు. ఓకే.
మీకు మీరు అన్నారు కదా అఘోరి గారిని చూపించే విధానం చూసారు, ఆ కింద కామెంట్లు చూస్తే మరి ఇంకెప్పుడు ఆమె చూసుంటే మరి కనబడదేమో.
ఓకే. ఓకే. కామెంట్లు చూసుకుంటూ ఉంటే.
కామెంట్లు చూస్తే ఆమె ఇంకా వెళ్ళిపోతుంది. అసలు చదివే తీరిక లేదేమో అఘోరికి. ఆ కింద కామెంట్లు నేను చదివాను, ఇంత ఘోరంగా కామెంట్లు పెడతారా అనిపించింది.
ఓకే. ఓకే.